గంగారం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన దేవేందర్ నాయక్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని సీనియర్ కాంగ్రెస్ నేత మాజీ ఎంపీటీసీ పాండు నాయక్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గంగారం బొడ్రాయి వద్ద జరిగిన కాంగ్రెస్ సభలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ ను ఎందుకు గెలిపించాలో కూడా ఓటర్లకు విడమర్చి చెప్పారు. టీపీసీసీ మెంబర్ దీప భాస్కర్ రెడ్డి మరియు జెడ్పీ రంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ కూడా పాల్గొన్న ఈ సమావేశంలో ఆయన ఓటర్లకు ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే గంగారం కూడా ఎప్పుడు కూడా గతంలో కూడా అభివృద్ధి సాధించిన విషయాన్ని పాండునాయక్ గుర్తు చేశారు. అందువలనే స్థానిక సంస్థల మొదటి దశ, రెండవ దశ ఎన్నికల్లో కాంగ్రెస్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని గుర్తు చేశారు. మన దగ్గర కూడా అదే స్ఫూర్తిని కొనసాగించి దేవేందర్ నాయక్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు.
మనకు ఏం చేసినా కానీ ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మంచి చెడ్డ ట్యాంక్ కానీ, నీళ్ళ ట్యాంక్ కానీ, పైప్ లైన్ కానీ, ఇక్కడ కరెంట్ అయినా కానీ, రోడ్డు ఇక్కడ మొత్తం మన వేసిందే ఉంది. ఒక బోటు రాయి కూడా కనిపించి మాది మళ్ళీ వచ్చింది ఇక్కడ, మాది మాది అని కూడా వచ్చిండు. మళ్ళా నేను మళ్ళీ చేసిన బోటు రాయి పెట్టినా ఇంకో ఏదైనా పెడతా అని చెప్తుండు. ఆ మాట నమ్మకుండా మన దేవేందర్ నాయక్ కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ తోటి మనం గెలిపించాలి. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన. మనం ఎందుకంటే నేను అన్న ఉన్నా అంటే దేవేందర్ అన్న అంటే ఏ పనైనా కానీ మీకు ఎప్పటిప్పటిదాకా ఏదైనా మా మార్కు ఏమైనా చేసినామా, అంతా రోడ్లు గీళ్ళు అన్ని పాతగా ఉన్నాయి. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఏం చేయలే ఆయన, ఏం ఏం చేయడు, మనం ముందు కూడా ఏం చేయడు. ముందు ఇప్పుడు మనం చేస్తే మనం కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఏం కావాలి అన్ని ఇచ్చినాం మీకు. ఇంకా మీకు ఏం ముందు ఏం ఉన్నదో అంతా చేస్తాము. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఇక్కడ రుణమాఫీ కర మనం ఏంటంటే మనం ఏది మనం రుణమాఫీ కర మనం చేసినాము. ఏది మనం రైతు బంధు, మనము ఏది మన రేషన్ కార్డు మొత్తం ఇంటింటికి రేషన్ కార్డు లేకుంటే రేషన్ కార్డు అన్ని ఊర్లోకి వచ్చినాయి మన తన. ఎవరికి ఒక పది సంవత్సరాల నుంచి ఎవరు లేకుంటే ఇందిరమ్మ ఇల్లు అయితే నేను ఎవరిని చెప్పకుండా అందరికి ఇచ్చిన. ఏమైనా కానీ మనం దేవేందర్ నాయక్ గెలవకపోతే ఈ జనాభా మనం ఉండము. రేపటికి ఈ ఊరికి మనం కూడా సమాధానం దొరికినట్టే ఉంటుంది. ఎందుకంటే ఈ ఊర్లో మనకు నేను రావాలంటే మేము గౌరవం ఇవ్వాలంటే మాకు దేవేందర్ నాయక్ గెలిపిస్తే మాకు కానుకో ఇవ్వాలని ఈ గంగారం ప్రజలకు, గంగారం అక్కలకు నాకు చాలా రుణపడి ఉన్న ఒక ఇరవై సంవత్సరాల నుంచి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అప్పటి నుంచి నేను ఇది గంగా గంగారాం అంటే మా మా అడ్డ అనుకున్నా నేను. ఎందుకంటే పాండు నాయక్ అడ్డ అనుకున్నాం. ఇప్పుడు కూడా పోయినసారి ఏదో తప్పించడం కలిగి ఇద్దరు ఉన్నాం, అప్పుడు ఏదో ఓడిపోయినాము. ఈసారి కంపల్సరీగా మనం గెలిపియాలి, గెలిపించి చూపెట్టాలని మనం చేస్తున్నాం.